Janasena పార్టీకి సంబంధించి ఒక కీలకమైనటువంటి లెటర్ విడుదలైంది. దీని వెనక చాలా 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 విషయాలు, లోతైన అంశాలు దాని దీంట్లో అయితే కనిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అందించినటువంటి ఈ లెటర్లో చాలా విషయాలు ఆయన లేవనెత్తినటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో Janasena party, T D P, B J P, N D A కూటమి సాధించినటువంటి అద్వితీయ ఘన విజయాన్ని చారిత్రాత్మకం. ఇది కేవలం ఒక కూటమి బలం మాత్రమే కాదు, గత ఐదేళ్లుగా వైసీపీ నిరంకుశ పాలనపై, పాలకులపై, అవినీతిపై, సంఘ విద్రోహక చర్యలపై, చట్టసభల్లో వారు చేసినటువంటి జుగుప్సాకరమైనటువంటి వ్యవహార శైలిపై, శాంతి భద్రత వైఫల్యంపై, ముఖ్యంగా అభివృద్ధికి తావు లేకుండా రాష్ట్రాన్ని తిరోగమనం పాలు చేసి అప్పుల పాలు అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చడంపై విసుగు చెందిన రాష్ట్ర ప్రజల సుస్థిరమైన ప్రభుత్వం కోసం, స్థిరమైన నాయకత్వం కోసం, రాష్ట్ర పరిపాలనను అభివృద్ధిని గాడిలో పెట్టేందుకు అనుభవం కలిగిన పాలన, భావితరాల భవిష్యత్తు గురించి ఆలోచించి నాయకులు కలిసి రావడంతో కూటమిపై నమ్మకంతో ప్రజలు తొంభై నాలుగు పర్సెంట్ విజయంతో నూట అరవై నాలుగు నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు స్థానాలను ఎన్డీఏ కూటమికి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన జనసేన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, రెండు పార్లమెంటు స్థానాలు ఇవి అభ్యర్థులు గెలిపించారు, కట్టబెట్టారు. ఈ విజయాన్ని ప్రజలు మనకు ఇచ్చిన బాధ్యతగా మలుచుకునే అధికారాన్ని చేపట్టి రోజు నుండి గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి మార్గదర్శకాలతో, కేంద్ర సహాయ సహకారాలతో, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్ర అభివృద్ధిని రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించే దశగా పనిచేస్తుందని, అధికారం చేపట్టిన ఏడు నెలల్లో దాదాపు మూడు లక్షల కోట్ల పెట్టుబడి వచ్చాయన్న, మారుమూల గ్రామాల్లో నాణ్యమైన రోడ్లు, మౌలిక సదుపాయాలు మౌలిక సదుపాయాలను కల్పన జరుగుతుందన్న, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి అమలు చేస్తూ సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాళ్లలో ముందుకు తీసుకువెళుతూ తీసుకువెళుతున్నా సరే దాని అంతటికి దాని కారణం ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్న యువత ఇరవై ఐదేళ్ల భవిష్యత్తు అందించాలన్న దృఢ సంకల్పం కారణం. ఇలాంటి పరిస్థితుల్లో కూటమి మూడు పార్టీల శ్రేణులు అత్యంత బాధ్యతగా వ్యవహరిస్తూ కూటమి ఆశయాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, అవసరాన్ని వివాదాల విభేదాల జోలికి వెళ్ళవద్దని విజ్ఞప్తి చేస్తూ, సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తలను కానీ కూటమి అంతర్గత విషయాలపై కానీ పొరపాటున ఎవరైనా నాయకులు స్పందించినా సరే దయచేసి ఎవరు కూడా ప్రతిస్పందనగా మీ వ్యక్తిగత అభిప్రాయాలను వెల్లబుచ్చడం కానీ బహిరంగంగా చర్చించడం కానీ చేయవద్దు. ఎంత బాధ్యతగా ఐదు కోట్ల మంది ప్రజల ఆశయాలను నెరవేర్చాలనే లక్ష్యంతో రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర సాధించాలని వికసిత భారత్గా టూ పాయింట్ ఫైవ్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదిగే దశగా కలిసికట్టుగా పనిచేస్తున్న సందర్భంలో ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి నడవలసిందిగా, ఏ రోజు పదవుల కోసం రాజకీయాలు చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయను. నాకు తెలిసిందల్లా కష్టాల్లో ఉన్న వారికి కన్నీరు తుడవటమే, వారికి అండగా నిలబడటమే, నేను పుట్టిన నేలను అభివృద్ధి చేయాలనుకోవడం మాత్రమే తప్ప ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి కూటమి ఔన్నత్యాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మార్చి పద్నాలుగున జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి భవిష్యత్తు లక్ష్యాలు లక్ష్యాలు సమగ్ర గురించి సమగ్రంగా చర్చించుకుందామని తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారు రిలీజ్ చేసినటువంటి లెటర్. దీంట్లో నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక సినిమా స్టార్గా, ఒక బలమైన హీరోగా, ఆంధ్రప్రదేశ్లో కొన్ని కోట్ల రూపాయల స్టార్డమ్ ఉన్నటువంటి హీరోగా, ఒక టాప్ స్టార్గా ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? వచ్చిన తర్వాత ఆయన రాజకీయ పార్టీ పెట్టి, ముఖ్యంగా ఒక అన్నగారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి అదే కుటుంబం నుంచి అది ఫెయిల్యూర్ అయినా కూడా ఇంకొక పార్టీ పెట్టడం అనేది ఆషామాషి విషయం కాదు. ఎంత ఒడిదుడుకులు ఎదుర్కొన్నారో అప్పుడు తెలుసు. మళ్ళీ అదే కష్టాలు ఏరుకోరి తెచ్చుకోవడానికి ఎవరు రారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ సాహసం చేశారు అంటే ఆయన స్టార్డమ్ని, ఆయన కోట్ల రూపాయల పారితోషికాన్ని, ముఖ్యంగా ఎన్నో అవకాశాలని ఆయన వదులుకుని, లగ్జరీ లైఫ్ను వదులుకుని ప్రజల కోసం మాత్రమే, ప్రజలు ఈ స్థాయికి నన్ను తీసుకొచ్చినటువంటి ప్రజలు ముఖ్యంగా వాళ్ళ హ్యాపీగా ఉండాలి, వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి, ఇలాంటి సమయాల్లో మనం ఉండాలి అని చెప్పి కష్టాలు కొని తెచ్చుకుని మరీ ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో తిట్లు తిన్నారు, వచ్చిన తర్వాత ఎన్నో దెబ్బలు తిన్నారు, ఎన్నో అవమానాలు పడ్డారు. ఆయనని, ఆయన వ్యక్తిగతంగా ఆయనను కావచ్చు, ఆయన పిల్లల్ని కావచ్చు, ఆయన భార్యను కావచ్చు, తల్లిని కావచ్చు, అన్నదమ్ముల్ని కావచ్చు, అందరినీ కూడా ఏదన్నా సరే ప్రజలు మాత్రమే నాకు ముఖ్యం, ప్రజల కోసమే నేను ఏదైనా చేస్తాను. నిజంగా నిజాయితీగా ఒక పార్టీని నడపాలంటే ఎంత కష్టం అందరికీ తెలుసు. ముఖ్యంగా మరి ఆయన సొంత కష్టంతో ఒక పార్టీని పదేళ్ల పాటు జాగ్రత్తగా నడుపుకుంటూ, ఎటువంటి పొరపత్యాలు రాకుండా జాగ్రత్తగా కేడర్ను కాపాడుకుంటూ, ఒక ఓటమి తర్వాత కొంతమంది నాయకులు బయటికి వెళ్ళిపోవటాన్ని చూసాం. నిన్న నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చేస్తే వాళ్ళ నాయకులందరూ ఆయన వదిలేసి, ఇంక ఈయన సీఎం అవ్వట్లే అని వదిలేసి మరి బయటికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితిని చూసాం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మళ్ళీ ఓడిపోయిన, ఆయనే స్వయంగా రెండు చోట్ల ఓడిపోయినా కూడా తన స్థాయిని వందకి పదింతలు పెంచుకుని దాన్ని శిఖరాన్ని చేరుకోవాలి అనే ఒక లక్ష్యాన్ని సాధించుకుని ఆయన మొత్తం కూటమిని ఏకం చేసి గతంలో ఉన్నటువంటి విభేదాలను రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎవరు ఏమనుకున్నా, ఒకరికొకరు తిట్టుకున్న, టీడీపీని ఈయన తిట్టినా, టీడీపీ వాళ్ళు ఈయన తిట్టినా, బీజేపీ తిట్టినా, బీజేపీ వాళ్ళు ఈయన తిట్టినా, ఎవరు ఏమనుకున్నా నాకు కావాల్సింది అల్టిమేట్గా ఆంధ్రప్రదేశ్ ప్రజల సంక్షేమమే, వాళ్ళ అభివృద్ధే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను మనం వ్యక్తిగత అభిప్రాయాల కోసం, వ్యక్తిగత స్వలాభాల కోసం కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసమే, వాళ్ళ అభ్యున్నత కోసమే పనిచేయాలి అని చెప్పి మూడు పార్టీలను ఏకం చేసి, ఒక పక్క టీడీపీ కష్టకాలంలో ఉంటే వాళ్ళకి చెప్పి సర్ది చెప్పి తీసుకొచ్చి, వాళ్ళను వద్దంటున్నటువంటి బీజేపీ పార్టీని తీసుకువచ్చి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ మీ మీ అంటే పార్టీల కోసం, వ్యక్తిగత అభిప్రాయాల కోసం కాకుండా, వ్యక్తిగత స్వలాభాల కోసం కాకుండా ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పనిచేద్దాం అని చెప్పి చెప్పి తీసుకొచ్చి కూటమిని కొడతా అదా పాతాళానికి తొక్కేస్తా అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి అల్టిమేటం ఇచ్చి తొక్కేసి నూట పద నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి తీసుకొచ్చినటువంటి బలమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. డెఫినెట్గా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ తీసుకురావాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లోనే సోషల్ మీడియాలో వాళ్ళ పేరుతో టీడీపీ జనసేన పేర్లతో వాళ్ళు చేసేటువంటి రచ్చ కూడా కొంతమంది కనిపిస్తూ ఉంది. దీని మీద జనసేన టీడీపీ వాళ్ళు కూడా ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సీట్ల గురించి ఆయన ఎప్పుడు పాకులాడలా. ఒక విజన్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలనుకున్న ఉన్నారు తప్ప ఆయన వ్యక్తిగతంగా సీఎం అవ్వాలనుకోలే. డెఫినెట్గా ఒక నిజాయితీగా ఆయన వ్యవహరించారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రజలు కూడా స్వాగతించారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి మూడు సార్లు సీఎంగా చేసి ఒక హైదరాబాద్ లాంటి నగరాన్ని విశ్వనగరంగా చేయడంలో ఆయన పాత్ర, ఆయన టెక్నికల్ స్కిల్స్ కావచ్చు, ఆయన టెక్నాలజీని అందించుకున్నటువంటి విధానాన్ని ఆంధ్రప్రదేశ్కి కావాలి, ఇక్కడ యువతకు కావాలి, ఇక్కడ కంపెనీలు రావాలి, ఇక్కడ అభివృద్ధి పెరగాలి అనే ఉద్దేశంతో ఆయన లాంటి వ్యక్తి అయితేనే కరెక్ట్ అని ఆయన అందరికీ చెప్పి నచ్చజెప్పి కూటమిని గెలిపించారు. ఆయనకి పదవి వాళ్ళంతటా వాళ్ళు ఇచ్చారు తప్ప ఆయన వెళ్ళి ఇది నాకు కావాలి అని తీసుకోవాలి. సో ఇక్కడ మనం చూడాల్సింది ఆయనకి పదవులు ఇస్తారా ఎవరా, ఆయన ఏం చేస్తారనేది కాదు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఉన్నాడు చాలు, అంతే. అక్కడ ఎవరైనా ఉండనుండి, కూటమిలో అధికారంలో ఎవరైనా ఉండనుండి, దానికి సంబంధించి సీఎంగా ఎవరైనా ఉండనుండి, ప్రధానమంత్రిగా ఎవరైనా ఉండనుండి, ఇక్కడ ప్రశ్నించేది అవసరమైతే ప్రజల కోసం మళ్ళీ బయటకు వచ్చి నిలబడేది పవన్ కళ్యాణ్ గారే. కాబట్టి మీరు ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి జరగాలనే ఒక బలమైన దాంతోనే నేను ఉన్నాను. మధ్య గ్యాపులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ఇక్కడికి వచ్చేటువంటి పెట్టుబడులు ఆగుతాయి. ఇలాంటి వీళ్ళు వీళ్ళు మళ్ళీ కొట్టుకుంటున్నారు, వీళ్ళ మధ్య మళ్ళీ చిచ్చు రాగింది, మళ్ళీ మనం ఇక్కడికి వెళ్ళి పెట్టుబడి పెడితే మళ్ళీ ఇంకొక ఇంకొకడు ఆడొస్తాడేమో, మళ్ళీ ఆడి వల్ల మళ్ళీ మనం ఇక్కడికి వెళ్ళి ఇబ్బంది పడతాం ఎందుకని కంపెనీలు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది, అభివృద్ధి ఆగిపోయే ప్రమాదం ఉంది. దయచేసి ఇవి దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసమే ఇవి చేయాలనేది ఉంది. కానీ ఇక్కడ ఒకటి ఆలోచించవలసింది, కూటమికి సంబంధించినటువంటి పార్టీలు అన్నిటికి కూడా ఇది వర్తించాలి. టీడీపీకి సంబంధించిన వాళ్ళు దీన్ని లేవనెత్తింది టీడీపీకి సంబంధించినటువంటి నాయకులే. దీనికి సంబంధించి వాళ్ళు డిప్యూటీ సీఎం అంటే వీళ్ళు సీఎం అన్నారు, వీళ్ళు సీఎం అంటే వాళ్ళు పిఎం అంటున్నారు. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి. ఇలాంటి లెటర్ ఒకటి టీడీపీ నుంచి కూడా వస్తే బాగుండేది అనేది ఉంది. కానీ మరి ఎందుకని లేవనెత్తట్లేదు? చాలా మంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారిని సీఎంగా అభ్యర్థత్వాన్ని ఒప్పేసుకున్నారు, అందుకని లెటర్ రిలీజ్ చేశారు అని చెప్పి చాలా మంది పొరపచ్చాలు ఇంకా వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ను సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక బలమైన నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఒక విజన్ ఉన్న లక్షణాలని తీసుకొచ్చారు. ఇంకొక వ్యక్తినో ఇంకొక వ్యక్తినో ఆయనకి అవసరం లేదు. అక్కడ ఉన్నటువంటి విజన్ని మాత్రమే ఆంధ్రప్రదేశ్కు ఉపయోగించుకోవాలనుకుంటున్నారు అనేది చాలా స్పష్టంగా ఈ లెటర్లో అయితే కనిపించింది. చాలా మంది ఎవరికి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ అవి పార్టీల మీద ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద రుద్దితే వచ్చేటువంటి అవకాశాలు, ముఖ్యంగా అభివృద్ధికి సంబంధించినటువంటి అనేక కంపెనీలు, ఇండస్ట్రీస్ కావచ్చు, ఇవి ఓ జార విడుచుకునే ప్రమాదం ఉంది. వీళ్ళిద్దరి మధ్య గొడవలు పెంచి ఎవరి పబ్బం వాళ్ళు గడుపుకుంటే ఇక్కడ నాశనం అయిపోయేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు. వ్యక్తిగత స్వలాభాల కోసం కాకుండా, వ్యక్తిగత ఈ అభిప్రాయాల కోసం కాకుండా, పార్టీల అభిప్రాయాలు, పార్టీ స్వలాభాల కోసం కాకుండా ప్రజల కోసం ఆలోచించాలనే పవన్ కళ్యాణ్ గారి ఒక నిర్ణయం అనేది మనకు కనిపించింది. దీనికి సంబంధించి రేపు ప్లేనరీలో కూడా చాలా బలమైన విషయాలు చర్చకు రాబోతున్నట్టుగా తెలుస్తుంది. జనసేన పార్టీ బలపడడానికి ఏమేం చేయాలనేది కూడా ఆ ప్లేనరీలో జరగబోయేటువంటి మీటింగ్లో చాలా కీలకమైన అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా ఉంచుతారా, లోకేష్ గారిని సీఎం చేస్తారా, పవన్ కళ్యాణ్ గారిని ఇంకోటి చేస్తారా అనేది కాదు విషయం. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ప్రజల కోసం ఎంత బలంగా నిలబడారనేదే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు బలంగా ముందుకు ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. వాళ్ళు వాళ్ళ కేడర్కి ఇది చెప్పాలి, చెప్పి తీరాలి. లేదంటే వాళ్ళు చాలామంది మీడియాకు వచ్చి మీడియా ఛానల్స్కి ఎక్కి సోషల్ మీడియాలో కావచ్చు, ఇంకొకటి విధంగా కావచ్చు, రచ్చ లేపుతుంది. రచ్చ లేపింది కూడా టీడీపీ నాయకులే. సో అది అక్కడి నుంచి ఆగితే ఇక్కడ ఆటోమేటిక్గా ఆగిపోయి తీరుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి తాట తీసి వదిలిపెట్టేస్తారు. వాళ్ళ నాయకులకి అల్టిమేటం ఇచ్చారు, ఇది గనక మీరు లైన్ దాటితే వెంటనే గెట్అవుట్ అనే పరిస్థితి జనసేనలో ఉంది. అదే పరిస్థితి మరి టీడీపీలో ఉందా, బీజేపీలో ఉందా అనేది మిగతా పార్టీలు కూడా చర్చించుకోవాల్సినటువంటి అంశం.